హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. janthikalu ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. అందరికీ తెలిసిన రెసిపీనే కదా అనుకోకండి, నేను కొంచెం కొత్తగా ట్రై చేశాను. బీట్రూట్ వేసి జంతికలు చేశానండి. చాలా చాలా బాగా వచ్చాయి. ఎలా వస్తాయి అనుకున్నాను కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 3/4 కప్పు దాకా మినపగుళ్ళు వేసి 3-4 నిమిషాలు వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మినపగుళ్ళు మిక్సీ జార్లో వేసి తర్వాత పావు కప్పు దాకా వేయించిన శనగపప్పు వేసుకుని ఈ రెండింటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇంత మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న దాన్ని కంపల్సరీ పిండి జల్లెడలో వేసి జల్లించుకోవాలండి. అప్పుడే మనం జంతికలు చేసేటప్పుడు ఏమన్నా పలుకులుండే అడ్డం పడకుండా ఉంటాయి. ఇప్పుడు 4 కప్పులు బీపిండిని కూడా కంపల్సరీ జల్లించుకోవాలండి. మీరు ఏ కప్పుతైనా తీసుకోండి, ఒకటే కప్పుతోటి కొలతలు తీసుకోండి, అప్పుడే జంతికలు చాలా బాగా వస్తాయి. ఇలా జల్లించుకున్న పిండిలో ఇప్పుడు 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇప్పుడు 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను వాము వేసుకోవాలి. ఇలా చేతిలో వేసి వామును బాగా నలిపి పిండిలో వేసుకోవాలండి. వాము వేయటం వల్ల పిల్లల జంతికలు కాస్త ఎక్కువ తిన్నా కానీ ఇబ్బంది ఉండదు కదా. ఇవన్నీ ఇప్పుడు పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత బీట్రూట్ ఒక హాఫ్ కేజీ చెక్కు తీసేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ బీట్రూట్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి కొంచెం నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న బీట్రూట్ పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకుని ఇప్పుడు ఈ గిన్నె స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది మరుగుతూ ఉంటుంది. ఈలోపు నేను 2 స్పూన్ల ఆయిల్ బాగా వేడి పెట్టాను. ఇలా వేడివేడి ఆయిల్ పిండిలో పోసుకోవాలి. ఇలా వేడివేడి ఆయిల్ పోయటం వల్ల జంతికలు బాగా గుల్లగా వస్తాయండి. ఆయిల్ వేడిగా ఉంది కదా, ఫస్టే చేయి పెట్టేయకుండా ఇలా గరిటెతోటి కలుపుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత ఇలా పిండిని రఫ్ చేస్తూ ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ముద్దకొస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, బీట్రూట్ కూడా కాస్త మరుగుతుంది కదా. ఇలా ఎందుకు మరిగించాలంటే బీట్రూట్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు ఇలా మరిగించుకోవాలండి. నేను ఒక 5 నిమిషాలు మరిగించాను. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారం వేసుకోవాలి. కాస్త స్పైసీగా కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయొచ్చండి. కారం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ని టీ ఫిల్టర్లో ఫిల్టర్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోవాలండి. అంటే మనం ఎలా వేడి నీళ్ళతోటి పిండి కలుపుతామో అలాగే ఈ బీట్రూట్ జ్యూస్ వేడివేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకుని ఇలా ఫస్ట్ గరిటతో కలుపుకుని కాస్త చల్లారిన తర్వాత ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. న్యాచురల్గా ఇలా చేసి పెట్టండి పిల్లలకి, చాలా చాలా ఇష్టంగా తింటారు. అస్సలు బీట్రూట్ స్మెల్ అనేదే రాలేదండి, అంత బాగున్నాయి. కొత్తగా ట్రై చేశాను, ఎలా వస్తాయి అనుకున్నాను కానీ చాలా చాలా బాగా వచ్చినాయి. చూడండి, పిండి ఇంత సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా తడి క్లాత్ వేసుకోవాలి. తర్వాత జంతికలు చేసుకునే మౌల్డ్ తీసుకోవాలండి. నేను 3 రంధ్రాలుండే ప్లేట్ తీసుకున్నాను. ఇందులో 3-4 వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ఈ మౌల్డ్కి కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒక్కసారి ఇలా ఆయిల్ అప్లై చేస్తే సరిపోతుందండి. వేసే ప్రతిసారి ఏమీ ఆయిల్ అప్లై చేయనవసరం లేదు. ఇప్పుడు పిండి ముద్ద తీసుకుని ఇలా మౌల్డ్లో పెట్టేసుకోవాలి. మౌల్డ్కి ఫుల్గా పిండి ముద్దను పెట్టుకోవాలండి. చూడండి, ఇలా పెట్టేసేసుకుని క్యాప్ పెట్టేసేసి మౌల్డ్ ఇలా రెడీ చేసుకోవాలి. జంతికలు కొత్తగా చేసే వాళ్ళ కోసం ఇలా బటర్ పేపర్ మీద వేసి చూపిస్తున్నానండి. ఇలా కాకపోతే మీరు గరిటె మీద కూడా వేసి డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి జంతికలు వేసే విషయంలో, డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తయారు చేసుకున్న జంతికలు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదండి, ఎక్కువ వేస్తే అంటుకుంటాయి ఒకదానికొకటి. 4-5 వేస్తే సరిపోతుంది. నేను తీసుకున్న బాండీకి 4-5 వేస్తున్నానండి. చూడండి, చూడటానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. క్రిస్పీ క్రిస్పీగా, కలర్ఫుల్గా, టేస్ట్ విషయంలో మాత్రం అద్భుతంగా చాలా చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. నేను కొత్తగా ట్రై చేసిన బీట్రూట్ తోటి జంతికలు మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.